యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం మన్నెవారు పంపు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. తాజా మాజీ సర్పంచ్ బోయిని పాండు గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
మీరు గతంలో సర్పంచ్గా పనిచేశారు. సర్పంచ్గా పనిచేసిన కాలంలో ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు?
నేను 2019 జనవరి 30న ప్రజల చేత ఎన్నుకోవడం జరిగింది. మన తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడైతే కేసీఆర్ గారి సారథ్యంలో పల్లె గ్రామాలు చాలా అభివృద్ధి చెందడం జరిగింది. ఎందుకంటే దాదాపు ఒక 2 కోట్ల అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ఎందుకంటే డంపింగ్ యార్డ్ కానీ, శ్మశాన వాటిక కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ, ఎక్కడైతే ఇక్కడ మెయిన్ రోడ్ నుండి 2 కిలోమీటర్ బీటీ రోడ్ కానీ, ఊర్లలో అంతర్గత సీసీ రోడ్లు కానీ, అంతర్గత డ్రైనేజ్ నిర్మాణం కానీ, ఇటువంటి నిర్మాణం చేయడం జరిగింది. మా యొక్క భువనగిరి శాసనసభ్యులు కూడా పైళ్ల శేఖర్ రెడ్డి గారు కూడా ఈ గ్రామాల అభివృద్ధి కూడా చాలా ఎంకరేజ్ చేస్తూ మమ్మల్ని అందరినీ ముందుండి నడిపించాడు. ఎందుకంటే అభివృద్ధిలో ఆయనతోటి ప్రభుత్వ పథకాలతో పాటు, ప్రభుత్వ ఫండ్తో పాటు ఆయన సొంత నిధులతో పాటు కూడా ఊర్లలో అభివృద్ధి చేయడం జరిగింది. ఈ వాటర్ క్యాన్లే కానీ, డస్ట్బిన్సే కానీ, వాటర్ ఫిల్టర్సే కానీ, ఎవరైతే కుటుంబాలు చనిపోయిన కుటుంబాలకు అలా సొంత పైల ఫౌండేషన్ ద్వారా కూడా 5,000 5,000 వారి కుటుంబానికి ఆసరాగా ఇచ్చి ఆసరాగా నిలబడడం జరిగింది. కేసీఆర్ కూడా మన ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు. ఊళ్ళో అభివృద్ధితో పాటు ప్రభుత్వ పరంగా కూడా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది.
సార్, ఇక్కడ ఇది మన్నెవారి పంపు గ్రామ పంచాయతీకి ఆర్థిక వనరులు ఏ విధంగా సమకూరాయి, ఆర్థికేతర వనరులు ఏ విధంగా ఉన్నాయి, మరి ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధికి ఎలాంటి నిధులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అందినాయి అంటారు?
అయితే మనకు ఇది చిన్న గ్రామ పంచాయతీ, దాదాపు సుమారు 611, 600 చిల్లర ఉండే ఓట్లు, చిన్న గ్రామ పంచాయతీ. కానీ దీనికి ఏదైతే మన తెలంగాణ కొత్త పంచాయతీరాజ్ చట్టం ఏదైతే చేయబడడం జరిగిందో దాని ద్వారా జనాభా ప్రాతిపదికన కేంద్ర నిధుల నుండి మన రాష్ట్ర నిధుల నుండి రాష్ట్రం వచ్చే జరిగేది. ఈ ఆర్థికేతరంగా మన ముందు గ్రామ పంచాయతీ నుండి అయితే ఊర్లో ఉండే ఇంటి పనులు కానీ వేరే మన ఆర్థికంగా ఆ సోర్సెస్ ఉండే మెయిన్ మనకు వచ్చేసి ఈ హెచ్ఎండి నిధుల ద్వారా చాలా అభివృద్ధి చెందడం జరిగింది. ఏదైతే వచ్చే సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే నిధులు మన సిబ్బంది జీతాలకు ప్లస్ ఇక్కడ రెగ్యులర్గా ఉండే జనరల్ ఎక్స్పెండిచర్కి సరిపోయేటి.
సార్, ఈ గ్రామ పంచాయతీ పరిధుల్లో వనరులను పెంపొందించడానికి మీరు ఎలాంటి కృషి చేశారు, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వచ్చిందంటారు?
ప్రజలను కూడా సానుకూలంగా స్పందించారు. ఎందుకంటే గత 30-40 మాది 1981లో గ్రామ పంచాయతీ ఏర్పడడం జరిగింది. అప్పటి నుండి ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు. ఎందుకంటే చిన్న ఊర్లో మా చిన్న సీసీ రోడ్ కూడా చేసిన దాఖలాలు లేవు. అంత ముందుకు అండర్ డ్రైనేజ్ కూడా లేకుండే. అటువంటిది ఈ అభివృద్ధి చేయడం జరిగింది. వాళ్ళ ఇంటి పన్ను కూడా ఈ డెవలప్మెంట్ని చూసి, ఈ పథకాలను చూసి కూడా 100% మనకు 3-4 సంవత్సరాలు ఇంటి పన్నులు కూడా దాదాపు 90-95% చెల్లించేవారు.
సార్, మీరు సర్పంచ్గా ఉన్న హయాంలో ఇక్కడ ఈ గ్రామ పంచాయతీకి వచ్చేసి విద్యా వైద్యం కావచ్చు, ఏదైతే వ్యవసాయ రంగానికి కావచ్చు, ఏదైతే ఉపాధి విషయంలో కావచ్చు, ఏదైతే వితంతువుల పింఛన్ల విషయంలో కావచ్చు, ఏదైతే ఓల్డ్ ఏజ్ పింఛన్ల విషయంలో ఎలాంటి చొరవ చూపారు, వాళ్ళకి ఎలాంటి సహాయ సహకారాలు అందించారంటారు?
పెన్షన్ విషయంలో అయితే ఎవరైతే మనకు అర్హులు ఉన్నారో అర్హుల ఇంటికి పోయి ఏదైతే అంతకుముందుకు ఉండే ప్రభుత్వం ఏమైతే ఉంటే 57 సంవత్సరాలకు ఉన్నాయి, 57 సంవత్సరాలకు ఉన్న మేము దాదాపు అందరు నేనే వారి వివరాలు సేకరించి మన మండల ఆఫీసులో దాఖలాలు చేసేది. అటువంటి పింఛన్లు ఇప్పించేది. 65 ఏళ్ళలోకి ఎవరైతే వీడియో పింఛన్స్ ఉంటే భర్త చనిపోగానే డెత్ సర్టిఫికేట్ ఇప్పించి ఆ పింఛన్ని అక్కడ మండల పరిషత్ ఆఫీసులో ఇవ్వడం జరిగింది. అప్పుడు పింఛన్స్ కూడా డిలే కాకపోయేది, ఎమ్మడి ఈ నెల ఇచ్చేసి ఒక 2 మంత్స్లో వచ్చేసేటి. అట్లా 57 ఇయర్స్ కానీ, వీడియో పింఛన్స్ కానీ, వికలాంగుల పింఛన్, సదరం క్యాంపులు పడ్డప్పుడు కూడా ఆ సదరం సర్టిఫికెట్లు మనం హాస్పిటల్లో ఉండి జిల్లా కేంద్ర హాస్పిటల్కు అప్లై చేసి వాళ్ళకు కూడా సదరం సర్టిఫికెట్ల ద్వారా ఆ పింఛన్లను కూడా ఇవ్వడం జరిగింది.
సార్, మీరు తాజా మాజీ సర్పంచ్గా ఉన్న టైంలో మీకు ఎప్పుడైనా కూడా ఏదైతే గ్రామ సభలు నిర్వహిస్తారో, సాధారణ సమావేశం కావచ్చు, ప్రత్యేక సమావేశం కావచ్చు, అత్యవసర సమావేశాలు, ఇలాంటివి ఏమన్నా మీకు మీ సర్పంచ్గా ఉన్న టైంలో ఎలాంటి ఎదురైతే ప్రజలకు ఎలాంటి చొరవ చూపారు ఈ సమావేశాలలో?
ప్రజలు మాత్రం మనము నాకు ఎందుకంటే గతంలో నాకు ఒక 10 సంవత్సరాలు అంటే అంతకుముందు మా భార్య కూడా ఏకగ్రీవం చేయడం జరిగింది. నాకు ప్రజలు కూడా నా తోడంటూ ఉన్నారు. నేను ఏ నిర్ణయం తీసుకున్నా దేనికైనా వాళ్ళు పూర్తి మద్దతు ఇచ్చి నన్ను ముందుండి నడిపించారు. ఎందుకంటే నేను ఏ నిర్ణయం తీసుకున్నా ఏ సభ పెట్టినా జనాలు కూడా వచ్చేది. ఫలానా పని చేస్తున్నామంటే నేను అందరినీ ఈ పార్టీ ఆ పార్టీ అనే పార్టీ భేదాలు లేకుండా అందరినీ కలుపుకొని పోయి ఊరు గ్రామాభివృద్ధి విషయంలో అందరి మాటలు వింటూ అట్లా తీసుకొని పోవడం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా అందరూ తారతమ్య భేదాలు లేకుండా నాకు పూర్తి సహకారం అందించింది.
సార్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మీరు, బీఆర్ఎస్ పార్టీ ఏదైతే 10 ఏళ్ల పాలనలో ఎలాంటి సంక్షేమ పథకాలు ఈ మారుమూల గ్రామానికి అందినాయి అంటారు?
మనము ఏదైతే తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక తెలంగాణ రాష్ట్రం మేము వచ్చిన ఒక సంవత్సరం కాలంలో రాష్ట్రం ఏర్పడడం జరిగింది. అంతకుముందు మా మిస్సెస్ ఉన్నప్పుడు 2013లో ఉంటే 2014లో మన తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నిధులు కూడా, ఎందుకంటే అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఇంతగానో నిధులు మనకు రాకపోయేది. ఎప్పుడో వస్తే ఒక 2 లక్షలు 3 లక్షలు ఒక సీసీ రోడ్డు కానీ అదేమైనా ఇస్తే ఒక తిరగంగా తిరగంగా పెట్టేది. అటువంటిది మనకు ఒక రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకు ఇంతగానో నిధులు వచ్చినాయి అంటే దాదాపు నేను 40-40 ఏళ్ళ నుండి ఇంత అభివృద్ధి ఎక్కడ చూడలే. అభివృద్ధి కేసీఆర్ గవర్నమెంట్ కూడా ఎందుకంటే సంక్షేమ పథకాలు చాలా పెట్టిండు. మనిషికి ఒక 6 కిలోల బియ్యం కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, కేసీఆర్ కిట్ కానీ, మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ కానీ, ఇటువంటి ఎన్నో పథకాలు, ఆసరా పింఛన్ 200 పింఛని 2000 పింఛన్ దాకా తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ గారిది. ఎందుకంటే కళ్యాణ లక్ష్మి అంటే మామూలు పథకం కాదు. అంతకుముందుకు ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా లేదు. కళ్యాణ లక్ష్మి అనేది ఒక నిరుపేద కుటుంబానికి 1 లక్ష రూపాయలు ఇవ్వడం అనేది ఆలోచన రావడం గొప్ప విషయం. అటువంటిది అది ఎంతో ఉమ్మడి ఒక కుటుంబానికి చాలా వెన్నుదన్ను ఉండి నడిపించింది. ప్లస్ అలాగే సీఎం రిలీఫ్ ఫండ్స్ కానీ, ప్లస్ ఇక చాలా చెప్పుకుంటూ పోతే కేసీఆర్ ఎన్నో పథకాలు పెట్టిండు. వాటర్ సోర్సెస్ కూడా మాకు అంతకుముందుకు సోర్స్ నీళ్ళు అనేది లేకపోయేది. మా ముందు ఇక్కడ బోరు ఎంత ఉన్నా బోర్లలో నీళ్ళు రాకపోయేది. ఏమన్నా మాకు షామీర్పేట వాగు ఉంటుంది, ఆ వాగు ద్వారా నీళ్ళు వస్తేనే మనకు, ఆ నీళ్ళు వస్తేనే మాకు పంటలు పండేది. అటువంటిది మాకు ఇక్కడ మేడిపల్లి దగ్గర చెక్ డ్యామ్ వేయడం జరిగింది. ఆ చెక్ డ్యామ్ వేసిన తర్వాతనే మాకు అంతో ఎంతో ఇప్పుడు పంటలు పండుతున్నాయి. ఆ నీళ్ళు అక్కడ స్టోరేజ్ అవుతున్నాయి కాబట్టి ఆ స్టోరేజ్ ద్వారా ఇప్పుడు నా దాదాపు 4-5 ఏళ్ళ నుండి మంచి పంటలు పండుతున్నాయి. అట్లా అందుకనే వాటర్ కానీ మిషన్ భగీరథ ద్వారా కూడా అంతకుముందుకు నేను వచ్చినప్పుడు స్టార్టింగ్లో వాటర్ కొరత ఉంటే వేరే ప్రైవేట్ వాళ్ళ దగ్గర లీజుకు తీసుకొని నడిపించిన ఒక 2 ఏళ్ళు మెయింటైన్ చేసినాం. తర్వాత ఇప్పుడు మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్లా నీళ్ళు ఇచ్చి తాగునీరు ఇచ్చి మంచి సదుపాయం కల్పించిండు. నీళ్ళ కరువు లేకుండా కూడా చేసడం జరిగింది.
సార్, గత మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ భువనగిరి నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది? ఆయన ప్రజాసేవ కార్యక్రమాలు ఎలాంటి కొనసాగినాయి అంటారు?
పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఎట్లా అంటే ఒక 10 సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో గ్రామాలు చాలా అభివృద్ధి చెందడం జరిగింది. ప్రతి ఒక్క గ్రామం తీసుకోండి, ఆయన నియోజకవర్గంలో ఏ గ్రామంలో కూడా ఇప్పుడు ఈ గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది కదా, ఈ 2 సంవత్సరాలలో కూడా ఎక్కడ ఒక 5 లక్షల 6 లక్షల వరకు కూడా చేయలే. అంటే అంత ముందుకే మొత్తం దాదాపు సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజ్ కానీ, ఈ బీటీ రోడ్స్ కానీ కంప్లీట్ అయినాయి. బిల్డింగ్స్ కానీ దాదాపు ఒక 70-80% అభివృద్ధి చేసేసిండు ఆయన. ఎందుకంటే అనునిత్యం పొద్దున 7 గంటల నుండి ప్రజల మధ్యనే ఉండేది. 7 గంటలకు ఉదయం మేము అసలు ఏదైనా ప్రోగ్రాం పెట్టినంటే 7 గంటలకు పెట్టినంటే షార్ప్ ఒక లీడర్ అంతకుముందుకు ఎట్లుండే, ఓ 7 గంటలకు పెట్టినంటే 2 గంటలు 3 గంటలు ఎదురు చూసేది నాయకుని కోసం, వస్తాడా వస్తాడా అనేది. కానీ మనకన్నా మేము రెడీ కాకముందుకే 7 గంటలకు వచ్చి రెడీగా ఉండేటోడు. అటువంటి ఉదయం 7 గంటల నుండి రాత్రి 9-10 గంటల ప్రజల నుండే అనునిత్యం ప్రజల కోసం పాటుపడ్డాడు. అభివృద్ధి కూడా చాలా, ఎందుకంటే ఈ ఊరు ఆ ఊరు, చిన్న ఊరు పెద్ద ఊరు, అంతకుముందుకు మేము వేరే లీడర్ల దగ్గర కూడా తిరిగిన సందర్భాలు ఉన్నాయి. మీ చిన్న ఊరు చిన్న గ్రామం, మీకు 2 లక్షలు పెడతాం, 3 లక్షలు పెడతాం, మీ ఓట్లకు అంతే, అటువంటి మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ శేఖర్ రెడ్డి దగ్గర అన్ని ఊర్లు నాయే, ప్రతి ఒక్క ఊరు నేను ఉన్నన్ని రోజులు ప్రతి ఒక్క ఊరు అభివృద్ధి మొత్తం చేస్తా అని చెప్పి మాట అన్నాడు, నిలబెట్టుకున్నాడు.
సార్, ఎలా ఓటమి చెందారంటారు ఇంత సంక్షేమం?
ఓటమి అనేది ఆయన చేసిన తప్పు కాదండి. జనంలో కూడా తెలంగాణ ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ మీద ఏం వ్యతిరేకత లేదు. కాకపోతే జనంలో ఏంటంటే ఒక చిన్న మార్పు అనుకుర్రో మరి ఏంటంటే ఒక 2 సార్లు ఈయనకి ఇచ్చినాం, సరే వీళ్ళు హామీలు కూడా మనకు చాలా హామీలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు హామీలకు సరే ప్రజలు కూడా అవతలోనికి 2 సార్లు ఇచ్చినాం, సరే వీళ్ళు ఒక్కోసారి ఇద్దామని ఒక్కొక్కరు అనుకురా ఎట్లా అనుకురో తప్ప కానీ ఇక్కడ ఈ ప్రభుత్వం మీద వచ్చిన వ్యతిరేకత అయితే కాదు. ఇప్పుడు ఈ 2 ఏళ్ళలో కూడా మీరు గమనిస్తారు కదా జనంలో కానీ అది కానీ ఎటువంటి ఒక మంచి ప్రభుత్వాన్ని కోల్పోయినాం, ఒక మంచి నాయకుని కోల్పోయినాం. ఇక్కడ స్థానికంగా కూడా మంచి ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండే ఎమ్మెల్యే గారిని కోల్పోయినామని కూడా ప్రజలు బాధపడిన సందర్భాలు చాలా ఉన్నాయి.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నది. ప్రజలకు పేదల నిరుపేదలు ఏ విధంగా అందుతున్నాయి? ఎమ్మెల్యే గారు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
ప్రజలకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన హామీలు ఏంటంటే ఆ రోజు ఉన్న బడ్జెట్ ప్రకారం ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఉన్న అందరూ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ, అంతకుముందు కూడా ఎమ్మెల్యేలు అయిన వాళ్ళే. ప్రతి సంవత్సరం బడ్జెట్ నివేదిక అనేది బడ్జెట్ ప్రతి సంవత్సరం మార్చిలో బడ్జెట్ ప్రవేశపెట్టడం ముందు రాష్ట్ర యొక్క బడ్జెట్ పరిస్థితులు ఇస్తారు. అప్పుడున్న అప్పులని బట్టి దాన్ని బట్టే కదా మీరు హామీలు ఇచ్చింది. ఆ రోజు కూడా భట్టి విక్రమార్క గారు ఏమన్నారు, ఏదైతే రాష్ట్రం ఆర్థికంగా మేము వనరులు చేకూర్చుకొని మేము 100 రోజులలో ఇటువంటి హామీలు అందరికీ ఇస్తామన్నారు. వాళ్ళే బాండ్ పేపర్ మీద కొట్టేయడం జరిగింది. 100 రోజులు కాదు, 2 సంవత్సరాలు అయినా కూడా ఎక్కడ హామీలు అయినాయి? కొన్ని అరకొర పనులు ఎన్నో కొన్ని ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఎన్నో కొన్ని చేసుకుంటూ వస్తున్నారు తప్ప వాటర్కు ఇబ్బంది ఉండే మొన్నటిదాకా. ఇప్పుడు వచ్చిన సరే దేవుడు కరుణించింది కాబట్టి వర్షాలు పడడం జరిగింది. అంతకుముందు చాలా వాటర్ కరువు వచ్చింది. ప్లస్ ఈ పథకాలు కూడా ఒక్కటి చేస్తున్నారు, స్టార్టింగ్ చేస్తున్నారు. ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ అన్నారు. 2 లక్షల రుణమాఫీ చేసిన వాళ్ళకి అందిన వాళ్ళకి అందినాయి, అందని వాళ్ళకి కూడా 2 లక్షల పైన వాళ్ళకి 34,000 కట్టమన్నాడు. ఆ 2 లక్షలు కూడా ఇస్తున్నాడు. అటువంటి వాళ్ళకు కొన్ని ఫెయిల్ అవ్వడం జరిగింది. అవి పూర్తిగా చేస్తే బాగుంటుంది. ప్లస్ రేషన్ కార్డులు కూడా అంతకుముందుకు తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక మొత్తమే రేషన్ కార్డులు ఇవ్వడం అని అన్నారు, కానీ అది తప్పు. రేషన్ కార్డులు అనేది చాలా వచ్చినాయి. కాకపోతే చిన్నపిల్లల ఆ యూనిట్స్ విషయంలో కొద్దిగా పొరపాటు జరగడం
సార్ ఇక్కడ గ్రామ స్థాయిలో గ్రామ ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు. బాగా ఈ సర్పంచుల కాలాలు ముగియడం వల్ల, సర్పంచులు లేకపోవడం వల్ల అక్కడ గ్రామ పంచాయతీలో కార్యదర్శి దగ్గర నిధులు లేవంటున్నారు, జీతభత్యాలు వెళ్ళే పరిస్థితి లేదంటున్నారు.
అది వాస్తవమే.
ఈ కుక్కల బెడద కోతుల బెడద బాగా వేస్తుందట గ్రామ స్థాయిలో, వీటిని నియంత్రించలేకపోతున్నారు. మరి వీటి పరిష్కారానికి ప్రభుత్వాల నుంచి ఎలాంటి చొరవ చూపాలంటారు?
అయితే ఈ కోతులది కుక్కల బెడద ఏమైందంటే, కోతులు ఎక్కడి నుండి తీసుకొచ్చి ఇక్కడికి, ఇంతకుముందుకు మా ఊర్లో అసలు కోతుల బెడద అనేది లేకపోయింది. ఇవి ఎవరో ఇక్కడ చాలా వేరే ఊరు వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ఇడిచిపెట్టడం వల్ల కోతులతో చాలా ఇబ్బంది అవుతుంది. కుక్కలు కూడా ఇక్కడ అనుపురం దగ్గర ఏదో హాస్పిటల్ పెట్టడం జరిగింది. అక్కడ తీసుకొచ్చి అక్కడ ఆ ఊరు వాళ్ళు కూడా అక్కడ నుండి ఎత్తివేయాలని చాలా ధర్నా చేపట్టడం జరిగింది. కలెక్టర్ ఆఫీస్కి అక్కడ మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. దానివల్ల చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ఇబ్బంది అవుతుంది. అయితే ఈ 2 సంవత్సరాలు సర్పంచ్ ఎలక్షన్ నిర్వహించకపోవడం వల్ల, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు రాకపోవడం వల్ల అభివృద్ధి వెనుకబడడం జరిగింది. దాదాపు 2 సంవత్సరాలు అంటే నెలకు 1,50,000 వచ్చేది, 1,20,000 ఇన్కమ్ వచ్చేదానికి ఓ ట్రాక్టర్ మెయింటెనెన్స్ కానీ, ఓ సిబ్బంది జీతాలు కానీ, మనకు వచ్చే చిన్న గ్రామం కాబట్టి మనం ఎంత ఇంటి పనులు 100% వసూలు చేసినా 1,50,000 1,20,000 దాటదు. వీళ్ళ సిబ్బంది జీతాలే ముగ్గురు నలుగురు ఉంటే వాళ్ళకు ఒక్కొక్కరికి 8,000 లెక్క 20-30 వేలు జీతాలు. సెక్రటరీ ప్రభుత్వ ఉద్యోగులు జేబు నుండి అయితే పెట్టి చేయలేరు కదా. అంతకుముందు సర్పంచులు ఉన్నప్పుడు సరే వెనుకో ముందు వస్తాయనే ఉద్దేశంతో మనం ముందుండి పెడతాం. సరే ట్రాక్టర్ డీజిల్ కానీ ఇక్కడ చిన్న చిన్న పనులు ఇప్పుడు కోతులు కానీ మన జేబు నుండి పెట్టి తర్వాత బిల్లుస్ వచ్చినప్పుడు ఎలాగో ఉండేది. ముందుండి ఒక నాయకుడు ఉంటే ఆయన కుటుంబం లెక్క ఈ ఊరు బాగోగులు చూసుకుంటాడు. కాబట్టి సరే ఏ గవర్నమెంట్ వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా ఈ స్థానిక సంస్థలు అనేది ఇంత డిలే చేయడం వల్ల అందరికి ఇబ్బంది జరుగుతుంది.
సార్ ఏదైతే 42% రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ బీసీలకు రిజర్వేషన్లు మేము కల్పిస్తుంటే ప్రధానంగా అడ్డుపడేది, కాళ్ళల్లో కట్టబెట్టేది బీఆర్ఎస్, బీజేపీ అని కాంగ్రెస్ పార్టీ అంటున్నది. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
సార్, మీరు ఉన్నది ఉన్నట్టు వాస్తవంగా మాట్లాడితే 42% రిజర్వేషన్ అనేది సరే, రాహుల్ గాంధీ గారు వచ్చి తెలంగాణ రాష్ట్రంలో పాదయాత్ర చేస్తున్న సందర్భంలో వారు చెప్పడం జరిగింది. 42% అనేది సాంకేతికంగా ఇదివరకు భారత రాష్ట్ర ఈ కేసీఆర్ గవర్నమెంటే 33% రిజర్వేషన్ ఇస్తేనే కోర్టులో నిలబడలేకపోయింది. 33%ని 27% తగ్గిస్తూ ఎలక్షన్లు నిర్వహించడం జరిగింది. హైకోర్టు తొందర పెట్టమంటే చేసడం జరిగింది. అటువంటిది అది స్థానికంగా వీళ్ళందరికీ తెలుసు 42% ఏ రకంగా అవుతుంది. ఉద్యోగ అవకాశాలలో 50% దాటొద్దు అనేది సుప్రీంకోర్టు నిబంధనే ఉన్నది, వీళ్ళందరికీ తెలుసు. సుప్రీంకోర్టు నిబంధనకు విరుద్ధంగా 42% బీసీ రిజర్వేషన్ ఇచ్చి 67, 67, 69% ఏ రకంగా చేస్తారు? అది చేసే ప్రామాణికంగా కూడా వీళ్ళు బిల్లు అసెంబ్లీలో బిల్లు పాస్ పెట్టింది వీళ్ళే, గవర్నర్ పంపింది వీళ్ళే, గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నది తెలుసు, ప్లస్ రాష్ట్రపతికి పంపింది వీళ్ళే, రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉన్నది తెలుసు. ఒక జీవో ద్వారా సాధ్యం కాదని వీళ్ళకు కూడా తెలుసు. కాకపోతే ప్రజల్ని మభ్యపెట్టి ఏంటంటే మేము బీసీ రిజర్వేషన్కు ముందుండి నడిపిస్తున్నాం కానీ వాళ్ళే ఒప్పుకోలేని వాళ్ళ మీద బదనం పెట్టే ప్రజలు తప్పితే అది మాత్రం ఖచ్చితంగా 42% అనేది రాజ్యాంగంలో జీవో ద్వారా రావాల్సిందే తప్ప, చట్టం ద్వారా రావాల్సిందే తప్ప ఈ జీవో ద్వారా కాదు. ఎలక్షన్ నిలబడి హైకోర్టు కూడా మొన్న అదే చెప్పడం జరిగింది.
సార్, ఈ స్థానిక ఎలక్షన్లు సమీపిస్తున్న తరుణంలో ఏదైతే గ్రామాలలో బెల్ట్ షాపుల ఏ ప్రభుత్వాలు కూడా నియంత్రించలేకపోతున్నారు. బెల్ట్ షాపుల వల్ల కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు. దాంతోపాటు కూడా యువత కూడా బాగా మద్యానికి బానిసలైపోతున్నారు. వీటి నుంచి విముక్తి కలగాలంటే ఏ పార్టీలు చొరవ చూపుతలేవు? మరి ప్రజల నుంచి బాగా డిమాండ్ వస్తుంది, మహిళలు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు, వీటిని నియంత్రించాలంటున్నారు.
అవును, నియంత్రించాలంటే ప్రభుత్వం కూడా ఏదైతే ఏంటంటే ఈ ప్రభుత్వానికి వనరు కూడా ఈ మద్యం ద్వారానే మెయిన్ ఆర్థికంగా వనరు వచ్చేది కాబట్టి దాన్ని ముందుండి గవర్నమెంట్ కూడా ఏదైతే కేంద్ర గవర్నమెంటు ఒక రాష్ట్రానికి రావాల్సిన ఏదైతే వాటాలు ఉంటాయో వాళ్ళు యథావిధిగా ఇస్తే ఇటువంటి నియంత్రణ మద్యపాన నిషేధం అనేది కూడా అమల్లోకి వస్తుంది. ఎందుకంటే ఇదివరకు మన రామారావు పీరియడ్లో జరిగినాయి కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వాళ్ళకు సరిగ్గా నిధులు ఇవ్వకపోవడం వల్ల ఇక్కడ ఉన్న స్థానికంగా ఉండే రాష్ట్రాల మీద భారం పడుతుంది కాబట్టి ఈ ప్లస్ మహిళలకు ఎందుకంటే ఒక కుటుంబం చాలా చిన్న భిన్నం అవుతుంది అనేది మద్యం వల్లనే. మనం ఎంతో కొంత రోజుకు కష్టపడి ఒక 500-1000 రూపాయలు చేసినంటే దానిలో ఒక 200-300 మద్యానికి పెట్టడం జరుగుతుంది. ఆ మద్యం వల్ల కుటుంబాలన్నీ ఇంకా వెనుకబడిపోతున్నాయి. ప్రభుత్వం కూడా ఎన్నో ఇప్పుడు సంక్షేమ పథకాలు, బియ్యము, కరెంటు ఇవన్నీ ఇస్తున్నాయి కాబట్టి అటువంటి కాకుండా ఉచిత విద్య కానీ వైద్య దృష్టి పెట్టి ఈ మద్యపాన నిషేధం చేయరు. మద్యపాన నిషేధం చేసి ఒక కుటుంబం ఒక సంవత్సరంలో ఎంతో ఆర్థికంగా ముందుకు వస్తుంది. ఒక 5 సంవత్సరాలు మద్యపాన నిషేధం పెట్టి చూడండి, నేను ఒక్కొక్క కుటుంబం ఎంత డెవలప్ అవుతుందో. ఈ అవసరంకి ఇచ్చి ఉచిత చిన్న సన్న బియ్యం కానీ ఈ కరెంట్ అసలు ఫ్రీ అవసరం ఉండదు. ఒక 5 ఏళ్ళు పెట్టి చూడండి. కానీ గవర్నమెంట్ అనేది అంత డేర్ స్టెప్ తీసుకోగలగాలి.
సార్, ఓటు అనేది పవిత్రమైనది. ఆ ఓటుని మద్యానికి మనకో అమ్ముకోవడం జరుగుతుంది. ప్రజల్లో ఓటర్లు ఎలాంటి చైతన్యం రావాలంటారా, లేకపోతే పార్టీలలో ఏమైనా మార్పు రావాలంటారా? ఈ సంస్కృతి పోవాలంటే
పార్టీలు జనంలో కూడా ముందేంటంటే ప్రజల్లో చైతన్యం రావాలి.
ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు నేనే సర్పంచ్, సపోజ్ నేను ఒక సర్పంచ్గా నిలబడి నేను నాకు ఓటు కావాలంటే నేను ఒక డబ్బులు ఇచ్చిన అనుకో, నాకు లోపల మనస్తత్వంలో ఉంటుంది, ఒక 5 ఏళ్ళు నేను పరిపాలిస్తున్నాను కాబట్టి నాకేమైనా ఫ్రీగా వేశారా అని ఆ ధోరణి వస్తుంది. కాబట్టి జనమే తిరస్కరించాలి. అసలు నా ఓటు అమూల్యమైనది, నా ఓటు పవిత్రమైనది, నేను ఎవరికి అమ్ముకోను, నేను ఎవరికి లొంగను, కాబట్టి నాకు నచ్చిన వ్యక్తికి వేస్తానాలే. ఎందుకంటే రేపు ఏదైనా అభివృద్ధి విషయంలో కానీ ఏ విషయంలో కానీ ఒక మనిషిని నిలదీసే హక్కు ఉంటుంది. మనం పూర్తిగా మనం నచ్చిన వ్యక్తికి వేస్తే ఈ డబ్బుకి ఎప్పుడైనా లొంగెత్తుతాం అనుకో, మన హక్కుని మనం కోల్పోతాం.
సార్ ఫైనల్గా సార్, బోయిని పాండు గారు మాజీ సర్పంచ్గా తృప్తిగా ఉన్నారా? ఇంకేమైనా భవిష్యత్తులో పదవులు ఆశిస్తున్నారు?
ప్రభుత్వం నుండి చాలా, నేను ఏంటంటే నాకు చిన్న వయసులోనే ఒక 2 సార్లు మా కుటుంబానికి, అంతకుముందు కూడా ఒక వార్డు మెంబర్గా అవకాశం ఇచ్చారు, 2 సార్లు నాకు సర్పంచ్గా అవకాశం ఇచ్చారు. ఏంటంటే ప్రజలకు సేవ చేసే ఆరోగ్యం ఇచ్చారు కాబట్టి సరే, ఎవరికైనా మనిషికి ఇంత ఇంత రాజకీయంగా ఎదగాలని ఉంటుంది. కాకపోతే సరే, మనకు తెలంగాణ గవర్నమెంట్లో మా కేసీఆర్ ప్రభుత్వం 2-3 ఏళ్ళు అయితే మళ్ళీ ప్రభుత్వం వస్తుంది. ప్రభుత్వంలో తప్పకుండా మాకు స్థానిక ఎమ్మెల్యే గారు, రాష్ట్ర నాయకులు వాళ్ళు వాళ్ళ అడుగుజాడలో నేను నడుస్తా. వాళ్ళు ఏ పని చెప్పినా నేను తూచ తప్పకుండా చేస్తానని సెలవిస్తాను.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.